శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతా సూక్తుల్లో భాగంగా భగవద్గీత మూడో అధ్యాయంలో ముఖ్యమైన శ్లోకం అండి ఇది. మనందరూ చాలామంది వినే ఉంటారు. ఇది ముప్పై ఐదో శ్లోకం ఏంటంటే, అయ్యా ఎవడి పని వాడు చెయ్యాలి అని చెప్పేదండి. ఒకసారి చదువుతాను వినండి. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ అనిష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. చూడండి ఇక్కడ ఏం చెబుతున్నా అంటే స్వధర్మము పరధర్మము ఒకప్పుడు ఇప్పుడు రెండు సమన్వయం చేసి చెప్తా మీకు. ఒకప్పుడు ఏంటి, వర్ణాలు ఉన్నాయి, బ్రాహ్మణ వర్ణము, క్షత్రియ వర్ణము, వైశ్యులు ఇలా ఉన్నాయి. ఎవరికి వాళ్ళకి ధర్మాలు చెప్పాడు. బ్రాహ్మణుడు సంధ్యావందనం చేసుకోవాలి, పౌరోహిత్యం చేసుకోవాలి, స్నానం చేయాలి, వేదాధ్యాయం, ఇది వాడి యొక్క వర్ణ ధర్మాలు, స్వధర్మం అది. క్షత్రియుడికి రాజ్య పరిపాలన, రాజ్యాన్ని రక్షించడం, కష్టాల్లో ఉన్నవాడిని కాపాడటం, వైశ్యుడికి వ్యాపారం. ఇలా ఉన్నప్పుడు అప్పుడేంటి, ఒక్కొక్కడు ఏం చేసేవాడు, మన పురాణాల్లో కూడా ఉందండి, బ్రాహ్మడు ఉన్నవాడు క్షత్రియుడిగా మారిపోవటం, యుద్ధాలు చేసి క్షత్రియుడిగా ఉన్నవాడు బ్రాహ్మడిగా అయ్యి బ్రహ్మఋషి అవటం, ఇట్లా రకరకాల ఇబ్బందులు కారణాలు ఉన్నాయండి. ఉన్నప్పుడు మనకి ఏం జరుగుతుందంటే, ఆ రకంగా జరగటం వల్ల ఏంటంటే స్వధర్మం విధర్మం అయిపోయింది. అంటే నీ ధర్మం కాస్త ఇంకో ధర్మంలోకి నువ్వు వెళ్ళిపోయినావు. వెళ్ళిపోయినప్పుడు నీకేం జరుగుతుంది, అది ఇబ్బందులు నీకు కలిగిస్తుంది అనుకోకుండా. అందువల్ల ఇక్కడ భగవద్గీతలో ఏం చెబుతున్నా అంటే స్వధర్మే నిధనం శ్రేయ. నిధనం అంటే మరణం అండి. అదే కాదండి, బ్రాహ్మడు వాడు వేదాధ్యయనం చేస్తున్నాడు, తిండి లేదు, ఉన్నంతే తిను. ఆ ఇంకో ధర్మంలోకి వెళ్ళి ఇంకో పని నువ్వు చేయటం, వ్యవసాయం చేయటం, అది ఇంకో ధర్మం, అది అది నీకు విధర్మం. బ్రాహ్మడు వ్యవసాయం చేయటం అంటే అదే వేళాకోళం చేస్తారు, బ్రాహ్మణ వ్యవసాయం అంటారు, చేత కాదు వాడికి. అందుకని అలా చేస్తే అది విధర్మం. అలా నువ్వు చేసేదానికంటే ఏమని చెబుతున్నాడో తెలుసా అండి, నువ్వు చచ్చిపోరా అని చెబుతున్నది భగవద్గీత. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. ఇతర ధర్మాల్లోకి నువ్వు వెళ్ళదు. కానీ అలాగే ఎలాగండి, ఇప్పుడు అందరూ అన్ని వర్ణాలు ఉద్యోగాలు చెబితే ఎలా బతుకుతామండి అంటారు. ఇక్కడ కూడా మీకు సమన్వయం చేస్తానండి. ఇక్కడ కూడా మళ్ళీ స్వధర్మ పరధర్మం ఉంది. ఒక ఉపాధ్యాయుడు పనిచేస్తున్నాడండి, వాడి పాట ఏంటి, ఆ పాఠశాలకు వెళ్ళి జీతం తీసుకుంటున్నాడు. ఆ పాఠశాలలో విద్యాబోధన చేయటం స్వధర్మం. అక్కడ చదువు చెప్పకుండా సాయంకాలం పొద్దున వంద మందిని కూర్చోబెట్టి ముఖ్యంగా ఈ లెక్కలు సైన్స్ చెప్పేవాళ్ళు అండి, అనకూడదు కానీ నేను, వాళ్ళు సైకిళ్ళ మీద వచ్చి పిల్లలు ఇళ్ళ దగ్గర కూర్చోబెట్టి ట్యూషన్లు చెప్తుంటారండి డబ్బుల కోసం అని చెప్పి. అది విధర్మం కాదు. నీ స్వధర్మాన్ని పాఠశాలలో నువ్వు చదువు చెప్పాలి. నువ్వు అది మానేసేసి నువ్వేం చేస్తున్నావు, ట్యూషన్ చెబుతున్నావు. అసలు ట్యూషన్ అనేది ఎవడు, ఏ ఆధారం లేని ఉద్యోగం లేని వాడు ఎవడు, అది కూడా నువ్వే చెప్పుకుంటే వాడెలా బతుకుతాడు?
అట్లా ఇలా చాలామంది ఉన్నారు డాక్టర్లు. ప్రభుత్వోద్యోగం చేస్తున్నావు, మళ్ళీ ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తున్నావు. ప్రైవేట్ ప్రాక్టీస్ చేయకూడదని ప్రభుత్వ నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు వీళ్ళు పాటించడం, రహస్యంగా వచ్చి ఎక్కడో ఓ మందుల షాప్ వెనకాల కూర్చొని వైద్యం చేస్తాడు. మా ఫీజులు మాత్రం వందలు వందలు తీసుకుంటారు. ఇది మరి విధర్మం కదా. నీ స్వధర్మం ఏముందో దాన్ని సంపూర్ణంగా దాన్ని తల వంచి దాన్ని ఏమంటారంటే చాలా చక్కగా చెయ్యాలండి. అలా చేయకుండా కనుక వేరే దీని అన్నిటికీ కారణం ఏంటంటే ధన సంపాదన. ఏదో విధంగా లక్షలు వేలు సంపాదించేయాలి. అది అలా నువ్వు చేసేదానికంటే పరధర్మాలకు వెళ్ళి నీ ధర్మాన్ని, ఎందుకని అక్కడ పనిచేసిన వాడు ఇక్కడ పనిచేయలేడు ఉద్యోగంలో. అందుకని ఆయన ఏమన్నాడు భగవంతుడు అంటే, స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. నీ పన్ను నువ్వు చేయి నాయన, ఇతర పనుల జోలికి మాత్రం నువ్వు వెళ్ళవద్దు అని చెప్పి ఆయన శ్రీకృష్ణ పరమాత్మ మరి చెప్పటం జరిగిందండి. ఇప్పుడు అంతేనండి, ఇతర అన్ని వర్ణాలు అన్ని వృత్తులు చేసేస్తున్నారు. ఇప్పుడు ఎవరో రజకులు వాళ్ళు చేస్తున్నారు అంటే డ్రై క్లీనింగ్ అన్ని వర్ణాలు వాళ్ళు పెట్టేస్తున్నారు అంటే డబ్బు సంపాదన కోసం. అది చెయ్యవద్దు, ఎవరి వృత్తిని వాళ్ళు పాటించండి అని మనకు భగవద్గీత తెలియజేస్తున్నది. స్వస్తి.